హైదరాబాద్ కేబీఆర్ పార్క్ వద్ద తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హాజరయ్యారు. పల్లెల్లో సంక్రాంతి వేడుకల్ని ప్రతిబింబించేలా భోగి వేడుకలు ఘనంగా జరిగాయి. పిల్లలకు భోగి పళ్లు పోసి ఆమె ఆశీస్సులు అందించారు. భోగి మంటలు, గంగిరెద్దులు, హరిదాసుల ఆటపాటలు, డప్పు కళాకారుల వాయిద్యాలతో సంక్రాంతి శోభ సంతరించుకుంది.
అద్భుతంగా మొత్తం సంక్రాంతిని కళ్ళకు కట్టే విధంగా ఏర్పాట్లు చేసినందుకు మీ అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా అద్భుతంగా పల్లెటూరి వాతావరణాన్ని ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డున మీరు క్రియేట్ చేసి మొత్తం అట్లా వేసి ఆ తర్వాత గొబ్బెమ్మలతో ప్రారంభం చేసుకుంటే భోగి మంటలు, అట్లనే గంగిరెద్దులు, డూడు బసవన్నలు, అట్లనే చిన్న పిల్లలకు మనము బోడ పండ్లు పోసుకోవడంతో స్టార్ట్ చేస్తే హరిదాసు గారిని పిలుచుకొని వారికి ధన్యవాదాలు, వారికి కానుకలు సమర్పించుకొని, బసవన్నల కానుకలు సమర్పించుకొని మరొక మంచి పల్లె వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ఒగ్గుడోలు కళాకారుల బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లనే తొర్రూరు నుంచి వచ్చిన డప్పు కళాకారుల బృందానికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఈ చక్కటి ముగ్గులు పెట్టినటువంటి ఆర్టిస్ట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, హైదరాబాద్ శాఖ ఆడబిడ్డలకు, అట్లానే హైదరాబాద్ శాఖ వారందరికీ, ప్రశాంత్కి, నరేందర్కి, అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇవాళ మీ అందరు చూస్తున్నారు, భోగి అంటేనే మన ఆలోచన ఎట్లా ఉంటదంటే పాతవి చెడ్డవి అన్ని కూడా వదిలిపెట్టుకోవాలి. మనకు ఉండేటటువంటి చెడు గుణాలను, చెడు ఆలోచనలు, మనం చేసినటువంటి తప్పుల్ని అన్నీ కూడా మనసులోంచి తీసేసుకొని మళ్ళా ఒక కొత్త ప్రారంభం చేసుకునేటటువంటి రోజు ఈ భోగి రోజు. హైదరాబాద్ శాఖ వారు.
నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలో